ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించిన వాళ్ళకి చుక్కెదురైంది. తిరిగి హైకోర్టునే ఆశ్రయించాలి, అక్కడే బెయిల్ వ్యవహారాలు చూసుకోవాలని చెప్పేసి ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డికి కోర్టు స్పష్టం చేయడం జరిగింది. నిన్న కర్ణాటక మైసూర్లో గోవిందప్ప బాలాజీని భారతీ సిమెంట్స్ డైరెక్టర్, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన సతీమణి భారతిరెడ్డి గారి ఆర్థిక వ్యవహారాలన్నీ చూసేటువంటి గోవిందప్ప బాలాజీ ఇదే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇక ఆయన విచారణలో ఎలాంటి విషయాలు చెప్పే అవకాశం ఉంది? భారతిరెడ్డి గారి చుట్టూ ఈ ఏపీ లిక్కర్ స్కామ్ ఉచ్చు బిగుస్తోందా అనే వాదన వినపడతా ఉంది. ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అతను ఎక్కడో కర్ణాటక తమిళనాడు బోర్డర్లో ఇక్కడ ఏదో వెల్నెస్ సెంటర్లో దొరికాడు. అతను ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, అసలు రిసార్టుల మీద రిసార్టులు మారడం, మొత్తానికి పట్టుకొచ్చారు. ఇవాళ అతను ప్రొడ్యూస్ చేశారు.
అవును
అంటే ముప్పై మూడవ నిందితుడు ఈ కేసులో. ధనుంజయ రెడ్డి, కృష్ణ మోహన్ రెడ్డి వాళ్ళు ఇంకా పరారీలో ఉన్నారు. పద్దెనిమిది రోజులుగా వాళ్ళు దొరకడం లేదు.
సార్.
వాళ్ళ కోసం గాలింపు జరుగుతోంది. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప నోరు విప్పితే, అతను ఒకవేళ అప్రూవర్గా మారితే, ఈ కేసుల్లో వరుస పెట్టి అందరూ అప్రూవర్లుగా మారుతున్న విధానం.
అవును అవును.
వాళ్ళ వాళ్ళ మీడియాలో కూడా ఎవరైతే అప్రూవర్లుగా మారారో వాళ్ళందరిపైన బురద జల్లడం. కసిరెడ్డి రాజ్ ఈ కేసులో ఏ వన్గా నిందితుడిగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి అతను ఏంటి, అతను తెలుగుదేశం పార్టీ ఎంపీ వ్యాపార భాగస్వామి అని రాస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ వ్యాపార భాగస్వామి కసిరెడ్డి రాజు అయితే జగన్మోహన్ రెడ్డి అతన్ని ఎందుకు అడ్వైజర్గా పెట్టుకున్నాడు? అడ్వైజర్గా పెట్టుకున్నప్పుడు అతను టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామి అని తెలియదా? అదే కాదు, విజయసాయిరెడ్డి మీద రాస్తున్నారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అప్పటి ఎక్సైజ్ ఉద్యోగులు అనూష పైన, లేకపోతే ఆ సత్య కుమార్ పైన వాళ్ళు రాస్తున్నటువంటి వాళ్ళంతా తప్పుడు వాంగ్మూలాలు ఇచ్చారు. అంటే మీకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చిన వాళ్ళంతా తప్పుడు వాంగ్మూలమా? ఇప్పుడు బాలాజీ గోవిందప్ప నోరు విప్పితే కదిలేదే డొంక. ఇప్పటికే డొంక దగ్గర దగ్గర ఐదు మైళ్ళు కదిలింది, ఇంకా రెండు మైళ్ళే ఉంది. ఏది ఇప్పుడు ఇది ఒక ఏడు లేయర్లుగా దోచేశారు లిక్కర్ మాఫియా. అందులో ఐదు లేయర్లు బ్రేక్ అయ్యాయి, సిట్ బ్రేక్ చేసింది. ఇప్పుడు ఆరో లేయర్ మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది, హైకోర్టులో తేల్చుకోమని.
అవును.
ఆ బెయిల్ విషయం రేపు అది కూడా పెట్టింది. దీనిపైన హైకోర్టు కూడా మళ్ళా కింద నుంచి విచారణ చేయమన్నది.
అవును.
ఇప్పుడు ఇవాళ కోర్టులు చాలా కన్నెర్ర చేస్తున్నాయి. అవినీతి కుంభకోణాల్లో అందులో నిందితుల పట్ల ఏం మాత్రం ఉపేక్షించటానికి కింద కోర్టు నుంచి నీకు హైకోర్టు, సుప్రీంకోర్టు సిద్ధంగా లేదన్నమాట. ముందస్తు బెయిల్స్ తిరస్కరణ కానీ, కాకపోతే ఒకటి ఏజెన్సీని కూడా గార్డు చేస్తున్నాయి. ఏది వాళ్ళు కనుక సహకరించకపోతే అరెస్ట్ చేయమంటున్నాయి.
అవును.
ఇప్పుడు పౌర బాధ్యత దర్యాప్తు సంస్థకి సహకరించాలి వీళ్ళంతా కూడా. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప మనం ఇందాక అనుకున్నాం, నోరు విప్పితే భారతీ సిమెంట్స్ బద్దల. ఎందుకంటే వాళ్ళ భారతీ సిమెంట్స్ గతంలో కూడా ఈ సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో అదే రఘురామ్ సిమెంట్స్ అది భారతీ సిమెంట్స్గా మారడం, అప్పుడు జగ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా సున్నపు గనుల లీజు, ఆ దాల్మియా సిమెంట్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్, ఆ పునీత్ దాల్మియా, అంటే ఏంటి ఇవాళ భారతీ సిమెంట్స్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమార్జన.
హ్మ్.
ఇప్పుడు దగ్గర దగ్గర అది పది లక్షల టన్నుల కెపాసిటీ. ఈరోజు seven point five million tons కడపలో ఉంటే two point five million tons హుబ్లీలో.
హ్మ్.
ఓ పదివేల కోట్లు ఏమో ఇవాళ దాని యొక్క సంపద. అదేమంటే ఏమంటారు, అసలు ఈ బాలాజీ గోవిందప్పకి భారతీ సిమెంట్కి సంబంధం లేదంటున్నారు, అది వికాట్ సిమెంట్ అంటున్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు కొడితే గూగుల్లో బాలాజీ గోవిందప్ప అని డైరెక్టర్ ఇన్ భారతీ సిమెంట్స్ అని వస్తుంది కానీ వికాట్ అని రాదు. ఇప్పుడు భారతీ పాలిమర్స్లో కూడా అతనే డైరెక్టర్. దగ్గర దగ్గర మేడం ఇవాళ ఉన్నటువంటి భారతీ మేడంకు ఉన్నటువంటి తొమ్మిది కంపెనీల్లో అతను డైరెక్టర్గా ఉన్న నేపథ్యంలో భారతీ పాలిమర్స్ కదులుద్దా, భారతీ సిమెంట్స్ కదులుద్దా, అసలు తాడేపల్లి ప్యాలెసే కదులుద్దా?
హ్మ్.
ఆల్రెడీ భారతీ సిమెంట్స్ గతంలోనే జప్తు చేశారు. ఎప్పుడు సిబిఐ పదకొండు ఛార్జ్షీట్లలో, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లలో భారతీ సిమెంట్స్ సంబంధించి నాకు తెలిసి రెండు వందల యాభై రెండు కోట్ల విలువైన సంపద జప్తు అయింది అప్పట్లోనే. అంటే అది మార్కెట్ వాల్యూ. ఏది రెండు వందల యాభై రెండు కోట్లు అంటే నీకు మరి దాని వర్త్ ఇంకో సున్నా పెట్టుకోవటమేనో. అంటే ఇప్పుడు అది సీజ్ చేశారు, తర్వాత ఏదో రిలీజ్ చేశారు. ఇప్పుడు మళ్ళా భారతీ సిమెంట్స్ జప్తు తప్పదా? ఇప్పుడు ఇవాళ వెయ్యి కోట్లు బాలాజీ గోవిందప్ప ద్వారా మీరు బెంగళూరులో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంటున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అతను పరిచయం చేసిందే విజయసాయి రెడ్డి అంట. ఎవరిని? బాలాజీ గోవిందప్ప కూడా చార్టెడ్ అకౌంటెంట్.
హ్మ్.
అంటే ఒక పది పదిహేనేళ్ళుగా మేడం సర్వీస్లో ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ సిమెంట్ నీకు ప్రొడక్షన్ వచ్చి భారతీ సిమెంట్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల తొమ్మిదిలో వచ్చింది.
హ్మ్.
బయటికి ఉత్పత్తి. రెండు వేల పది నుంచి ఇతను అందులో ఫైనాన్స్ డైరెక్టర్గా ఉన్నారు. ఎవరు? బాలాజీ గోవిందప్ప. అసలు బాలాజీ గోవిందప్ప ఎంత పవర్ఫుల్ అంటే, ఇప్పుడు దాకా పవన్ మీరేమనుకుంటున్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పవర్ఫుల్ అనుకుంటారు. అట్లాంటిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కన్నా పవర్ఫుల్
బాలాజీ గోవిందప్ప.
ఎందుకంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జడ్పీ చైర్మన్గా వాళ్ళ చుట్టం ఎవరినో చేద్దాం అనుకున్నాడు, ఆ సడుం జడ్పీటీసీని చేద్దామనుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర ఓకే అనే పరిస్థితుల్లో మేడం వద్దందని బాలాజీ గోవిందప్ప మేడం ద్వారా మరి వాళ్ళ తమ్ముడికి ఇప్పించుకోవటం, ఏది బాలాజీ శ్రీనివాసులో ఏదో ఉంది అతని పేరు, అతనికి జడ్పీ చైర్మన్ ఇప్పించిన విధానం. అంటే ఏ విధంగా బాలాజీ గోవిందప్ప ఇవాళ అటు జగన్మోహన్ రెడ్డికి కానీ ఇటు భారతీ మేడంకి కానీ నమ్మిన బంట అయిన పరిస్థితుల్లో బెంగళూరు యలహంక ప్యాలెస్ కావచ్చు, లోటస్ పాండ్ దగ్గర దగ్గర నాకు తెలిసి అప్పట్లో ఈడీ జప్తు చేసిన ఆస్తుల విలువ ఒక మూడు వేల కోట్లు ఉంటుంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవి దశల వారీగా జప్తు జరిగింది. అతను దశల వారీ మద్య నిషేధం అన్నాడు, అది వేరే విషయం. దశల వారీ దోపిడీ కదా, అందుకనే దశల వారీ జప్తులో ఇప్పుడు జప్తు అయ్యే జగన్ ఆస్తి ఏది? కొత్తగా జప్తులోకి తాడేపల్లి ప్యాలెస్ కూడా చేరుతుందా? ఎందుకంటే బాలాజీ గోవిందప్ప మనం చూసాం, ఏది అతనికి జగన్మోహన్ రెడ్డికి ఈ మనీ లాండరింగ్ మొత్తం అతనే కింగ్ పిన్. ఏడు అంచెలుగా సాగిన మనీ లాండరింగ్ కావచ్చు, ఐదు అంచెలుగా సాగిన మనీ రూటింగ్. ఏంటి, ఎంత మొత్తం రియల్ ఎస్టేట్లో పెట్టాలి, పెట్టారు, బెంగళూరులో ఎంత, హైదరాబాద్లో ఎంత, ఇతర నగరాల్లో ఎంత, లేకపోతే ఎంత మొత్తం మరి బంగారం రూపంలోకి మార్చారు. ఇప్పుడు ఈ కేసులో నీకు ఫస్ట్ ఇరవై తొమ్మిది మంది నిందితుల జాబితా ఇచ్చింది సిట్.
ఓకే.
ఆ ఇరవై తొమ్మిది మంది నిందితుల జాబితాలో నీకు ఒక పది పన్నెండు మందే వ్యక్తులు, నీకు దగ్గర దగ్గర ఒక పది పదమూడు నీకు డొల్ల కంపెనీలు, ఆ సూట్ కేస్ కంపెనీలు అన్నీ ముంబై బేస్డ్, ఒకటేదో బెంగళూరు బేస్డ్, ఒకటి ఢిల్లీ బేస్డ్. అంటే నాలుగు జ్యువెలరీ కంపెనీలు ఉన్నాయి. అంటే వీళ్ళు పెద్ద మొత్తంలో బంగారం కొన్నారు, వెయ్యి కోట్లు బంగారమే కొన్నారని ఒక మీడియా కథనం. అంటే ఈ నాలుగు జ్యువెలరీస్ అసలు వీళ్ళు గోల్డ్ బాండ్స్ రూపంలోకి ఎంత ఈ నగదును మార్చారు అంటే ఇదే మనం అంటోంది మనీ రూటింగ్ ఏ విధంగా సాగిందనేది. ఇవాళ ఈడీ కూడా ఎంటర్ అవుతుంది ఈ కేసులో, సిట్కి ఏదో లేఖ కూడా రాసింది. ఇప్పటివరకు మీరు సేకరించిన సమాచారం, ఆ నిందితుల జాబితా, ఎలా మనీ లాండరింగ్ జరిగింది, మనీ రూటింగ్ ఎటువైపు చేశారు, ఇవన్నీ వివరాలు పంపమని ఈడీకి ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఏం జరుగుతుంది? బాలాజీ గోవిందప్ప అతను కూడా Chandrababu మనిషి అని రాస్తారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీడియా రేపు రాబోయే కథనం ఏమంటావు? మనం ఈరోజే చెప్పచ్చా రే రేపే కథనం వస్తుందో? ఇప్పుడు మనం చూసాం, కసిరెడ్డి రాజు తెలుగుదేశం అన్నారు, విజయసాయిరెడ్డి Chandrababu మనిషి అన్నారు. ఇక అరెస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది? ఐదుగురు. ఈ ఐదుగురు ఎప్పుడైతే నీకు మరి ప్రాసిక్యూషన్కి అనుకూలంగా మారారో, దర్యాప్తు ఏజెన్సీకి అన్ని వివరాలు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి ఆయన మీడియా వాళ్ళని బద్ధ శత్రువులుగా చూస్తున్నారు,
కూటమి ప్రభుత్వ నాయకులుగా చూస్తుంది కదా.
అంటే ఇప్పుడు విజయసాయిరెడ్డి Chandrababu మనిషి అయితే మరి మీరు పది పోస్టులు ఎలా ఇచ్చారు?
నేను ఏ టూ ఎలా అయ్యాడని
ఇప్పుడు అతనికే రాజ్యసభ పక్ష చైర్మన్, అత ఏది నాయకుడిగా, అతనికే పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, అతనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా, అతను ఒక తొమ్మిది కమిటీల్లో అతనే మెంబర్గా, అతనే నెల్లూరు వైసీపీ లోక్సభ అభ్యర్థిగా, అతనే ఉత్తరాంధ్ర పరిశీలకుడిగా. అంటే నమ్మిన బంటు అయినా జగన్మోహన్ రెడ్డి అతను కాదనుకుంటే ఏ విధంగా బలి చేస్తాడో ఇవాళ మనకి ఇదే కనపడుతుంది. ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఎవరిని బలి చేస్తాడు? బాలాజీ గోవిందప్పన?
బాలాజీ గోవిందప్ప కూటమి మనిషి అంటారంట.
అంటే ఇవాళ అన్ని వేళ్ళు నీకు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ మేడం వైపు చూపుతున్న నేపథ్యంలో భారతీ మేడంకి చెప్పకుండా గో బాలాజీ గోవిందప్ప అడుగు కూడా వేయడని.
పదిహేను సంవత్సరాలుగా
ఇప్పుడు కసిరెడ్డి రాజ్ ఈ డబ్బంతా కూడా నీకు మిథున్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకు, అనిల్ రెడ్డికి ఇచ్చారని. ఇప్పుడు అనిల్ రెడ్డి కొత్త క్యారెక్టర్, ఇంతవరకు అనిల్ రెడ్డి దిశగా నీకు దర్యాప్తు సాగటం లేదు.
నాలుగు వేల కోట్ల దేశాన్ని దాచి
ఇప్పుడు శాండ్ మాఫియాలోనూ మనకు అనిల్ రెడ్డి పేరు వినపడింది. ఆ జేపీ వెంచర్స్, ఆ టర్న్కీ, అదొక ఇరవై వేల కోట్ల కుంభకోణం. ఇది శాండ్ మాఫియా. అప్పుడు ఆ జార్జి రెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డి పెదనాన్న కొడుకు. ఇప్పుడు అనిల్ రెడ్డి మరి జంప అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా? అసలు మనీ లాండరింగ్ చేసింది సునీల్ రెడ్డి అన్నారు. ఎవరు? కృష్ణదేవరాయలు ఆ రోజు లోక్సభలో మాట్లాడుతూ సునీల్ రెడ్డి ద్వారానే దుబాయ్ రెండు వేల కోట్లు వెళ్ళిందన్నాడు. మొత్తం నాలుగు వేల కోట్ల మనీ లాండరింగ్ జరిగిందన్నాడు. ఎక్కడున్నాడు సునీల్ రెడ్డి? అంటే ఇప్పుడు సునీల్, అనిల్ ఇంకా నెక్స్ట్ వేట వాళ్ళ కోసమా?
చూద్దాం. ఒక్కొక్కరుగా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఈరోజు అంటే నిన్న గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అవ్వడం జరిగింది. భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా భారతీ రెడ్డి గారి ఆర్థిక వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ ఏం చెప్పబోతా ఉన్నాడు? తిరిగి తిరిగి ఇది భారతీ రెడ్డి మెడకు చుట్టుకోబోతుందా ఏపీ లిక్కర్ స్కామ్ అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. చూడాలి, వేచి చూడాలి విచారణలో ఏం తెలియబోతుందో. Thank you sir.
నమస్తే.